మరి కేటీఆర్, కేసీఆర్ ఇద్దరు కూడా తండ్రి కొడుకులైనా సరే వారి మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయా? బయటికి కనిపించని కోల్డ్ వార్ జరుగుతుందా అంటే అవుననే తెలుస్తున్నది. కారణం ఏంటంటే వారి మధ్య కొన్ని సభల్లో పాల్గొన్నప్పుడు కేటీఆర్ ఒకవైపు చూస్తూ ఉంటే కేసీఆర్ మరొక వైపు చూడటం, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, లేకుంటే పార్టీ అధినాయకుడు మరొక మినిస్టర్ అయిన కేటీఆర్ ఇద్దరు కూడా ఒకరిని ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోవటం కానీ నవ్వుకోవటం కానీ జరగట్లేదు. కారణం ఏంటంటే ప్రత్యేకంగా ఈ రోజున ఈ దుస్థితికి కారణం తన తండ్రే అని పూర్తిగా నమ్ముతున్నాడు. కారణం ఏంటంటే ఆ 34 మంది ఎమ్మెల్యేలని సీటు ఇవ్వద్దని ఎంత గొడవ పెట్టినా సరే మొండిగా మూర్ఖంగా కేసీఆర్ వాళ్ళకి సీట్లు ఇచ్చి కొంప కొల్లేరు చేశాడు అని వాపోతున్నాడు ఇంట్లో. ఈ రోజున తన చెల్లి తీహార్ జైల్లో ఉండటానికి కారణం తన తండ్రే అని 100% నమ్ముతున్నాడు. అంతేకాకుండా మరి బీజేపీతో లాలూచిపడి తన చెల్లిని అరెస్ట్ కాకుండా చేసి పార్టీని నాశనం చేసి గెలవకుండా చేసింది కూడా తన తండ్రి. ఇదెక్కడ రాజకీయం అని కేటీఆర్ వాపోతున్నాడు. బయటకు చెప్పుకోలేడు. ఇంటి సమస్య ఇంతంత కాదయ్యా అన్నట్టుగా ఇంటి పోరు కూడా ఇంతంత పోరు కాదు. మరి అలాగా తండ్రి కొడుకుల మధ్య అగాధం పెరిగిపోతుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిన తర్వాత కేటీఆర్ భారతదేశంలో ఉంటాడా? ఒకవేళ ఓడిపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను భారతదేశంలో ఉండటానికి ఇష్టపడ్డు. కారణం ఏంటంటే ఆ తర్వాత అనేకమైన కేసులు రావచ్చు, ఆ కేసుల్లో తను ఉండొచ్చు. అంతేకాకుండా ప్రత్యేకంగా చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు తను చేసిన కామెంట్స్ ఎంతోమందికి కడుపు మంటను కలిగించాయి. ప్రత్యేకంగా తెలుగు ప్రజలకే కాకుండా హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు ప్రజలకే కాకుండా చాలామంది తటస్థులు కూడా ఇలాంటి చెత్త కామెంట్స్ చేశాడేంటి, చదువుకున్న అమెరికాలో చదువుకున్నా అన్నాడు, చక్కగా సంస్కారం ఉన్నవాడు అని అనుకున్నాము, చక్కగా భాషను మాట్లాడతాడు కదా, అలాంటి ఈ వ్యక్తి ఇంత దుర్మార్గంగా ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే దానికి ఇలాంటి చెత్త కామెంట్ పెడతాడా అని ప్రజల మనసులో కూడా ఇతని మీద చాలా కోపం ఉంది. మరి ఇతని శాపాలు పెట్టే కేటీఆర్కి ఇప్పుడు ప్రజల శాపాలు తగులుతాయేమో ఏమో చూద్దాం. మరి అంతేకాకుండా మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ హైదరాబాద్లో వాళ్ళు పాపం స్వచ్ఛందంగా ఎవరూ ఒక పైసా ఇవ్వలేదు. వారు చంద్రబాబు అరెస్ట్కి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ జీవితంలో చంద్రబాబు వల్ల చాలా గొప్ప స్థితిలోకి ఎదగలిగారు. మరి అలాంటి వారు వాళ్ళ కృతజ్ఞతతో వాళ్ళ యాజిటేషన్ చేసినప్పుడు, ప్రశాంతంగా చేసినప్పుడు, మీరు వెళ్ళి ఆంధ్రాలో చేసుకోండి, ఇక్కడ కాదు అని చాలా కటువుగా చెప్పడమే కాకుండా వారి మీద కేసులు వేయటం, అలా పాల్గొన్న వారి మీద వాళ్ళ యాజమాన్యంతో మాట్లాడి వారిని ఈ ఉద్యోగాలను తీసివేయటం కూడా చేశాడు. ఇవేమి ఆయన జ్ఞాపకం రావట్లేదా? ఇవన్నీ వారికి శాపాలు తగలవా కేటీఆర్? నువ్వేదో శపిస్తే దాన నాగేంద్ర ఓడిపోతా అనుకుంటున్నావా? ఇప్పుడు వాళ్ళంతా శపిస్తే నువ్వు ఇలాగయ్యావు. మరి ఈ తండ్రి కొడుకులు ఎంతకాలం ఉంటారో ఏమో చెప్పలేం. కానీ కేటీఆర్ మాత్రం ఈ ఎలక్షన్స్ తర్వాత ఇండియాలో ఉండే అవకాశాలు చాలా తక్కువ. ఒకవేళ అమెరికా వెళ్ళినా సరే అతను సుఖంగా నిద్రపోవడానికి అవకాశం ఇవ్వరు. ఏదో కేసులో ఫోన్ ట్యాపింగో ఇదో అదో అని చెప్పి అతను తీసుకొచ్చి తిరిగి తీహార్ జైల్లో, ఎందుకంటే అది కలిసి వచ్చిన జైలు. ఎందుకంటే డిఎంకే పార్టీ వాళ్ళ అధినేత కూతురు కూడా అక్కడే ఉంది చాలా కాలం. ఇప్పుడు కవితమ్మ కూడా అక్కడే ఉంది. మరి రేపొద్దున అక్కడ welcomes board పెడతారేమో కేటీఆర్కి ఏమో. ఇవన్నీ రాజకీయాలు ఎలా అయినా జరగచ్చు. బట్ చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో. ఈ వాక్యం, ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, మీకు వెంటనే మీ దగ్గర చేరుతుంది. అన్నిటికన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. కారణం ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మీ చెంతకు చేరుతూ ఉంటాయి. ఇట్లు మీ N Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye, see you.